రేపే మనకు sravana sukravaram. ఇది పరమ పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనది. కాబట్టి ఆరు నుండి ఏడు గంటల లోపండి మీరేంటంటే కనుక గుమ్మం దగ్గర ఈ ఆకుని పెట్టండి. అలా పెడితే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. అలానే కాకుండా మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది, మీ ఇంట్లోకి డబ్బు దూసుకొస్తుందని చెప్పొచ్చు. గుమ్మం లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది. sravana sukravaram నాడు లక్ష్మీదేవిని పూజించుకుంటే మనకు అద్భుతం జరుగుతుందన్నమాట. అలానే చాలామంది కూడా ఏంటంటే గడప పూజన చేస్తూ ఉంటారు కదండి. అలా చేయటం వల్ల కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఇంట్లోనే శాశ్వతంగా ఉండిపోతుందని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. శుక్రవారం నాడు గుమ్మం దగ్గర ఏం చేయాలి, అలానే కాకుండా ఏ ఆకుని పెట్టాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు sravana masam అనగానే ఏంటంటే కనుక స్త్రీలందరూ కూడా అండి నిష్ట నియమాలతో లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు, ఆరాధిస్తూ ఉంటారు. ఎందుకంటే కనుక ఆ తల్లిని కనుక మనం మనస్ఫూర్తిగా పూజించుకున్నామనుకోండి, మనకు సకల శుభాలు చేకూరుతాయని భక్తుల నమ్మకం. కాబట్టి ఈ రోజున మీరు తప్పనిసరిగా అండి తెల్లవారుజామునే నిద్ర లేవండి. అలా కనుక లేస్తే చాలా మంచిదండి. మీరు ఈ విధంగా లేవటం వల్ల ఏంటంటే కనుక మంచి జరుగుతుంది. అలానే కాకుండా గుమ్మం దగ్గర ప్రత్యేకించి ఈ నియమాలు పాటించుకుంటూ పరిహారం చేసుకుంటే కూడా అద్భుతం జరుగుతుందన్నమాట. మన ఇంట్లోకి మంచి రావాలన్నా చెడు రావాలన్నా మన గుమ్మం నుంచే వస్తుంది. కాబట్టి మనకు ఏంటంటే కనుక చెడు అనేది ఆకర్షించకుండా మంచి మాత్రమే మన ఇంట్లోకి ఆకర్షించేలాగా అంటే చేసుకోవటానికి ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా ఏంటంటే కనుక మీరు అంటే ఆచరించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఆగస్టు ఒకటవ తేదీన మనకు రెండవ sravana sukravaram వచ్చింది. శ్రావణ శుక్రవారానికి చాలా విశిష్టత ఉంటుందన్నమాట. sravana sukravaram లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందని, కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయని నమ్ముతూ ఉంటారు. స్త్రీలకు దీర్ఘ సుమంగళి అంటే సుమంగళిగా ఉంటారని కూడా భావిస్తూ ఉంటారు. అంటే sravana sukravaram లక్ష్మీదేవిని అంటే శక్తితో మనం పూజించుకుంటే చాలా చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయని మనకు వేద పండితులు కూడా చెప్తున్నారనమాట. అందుకే మీరు అత్యంత పవిత్రమైన sravana sukravaram రోజు ఏంటంటే గనక లక్ష్మీదేవిని పూజిస్తే కోరిన కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. ఆ మహాలక్ష్మి ఏంటంటే గనక మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, మీ ఇంటికి కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుందని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. ఈ రెండవ sravana sukravaram నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఆడవారు ఏంటంటే గనక తెల్లవారుజామునే నిద్ర లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు ఏంటంటే గనక పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసుకుని అలాగే మీ ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. అలా కడితే కలకలలాడుతూ ఉంటుంది మన ఇల్లు, మన గుమ్మము, మన వాకిలి. ఇంకా అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వెంటనే ఏంటంటే గనక అడుగు పెడుతుంది. ప్రతి sravana sukravaram నాడు ఏ స్త్రీ అయితే ఇంటి గుమ్మాలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెడుతుందో అలాంటి స్త్రీకి ఏంటంటే గనక దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుందని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. అలాగే పెళ్లి కాని అమ్మాయిలకు కూడా గడపలకు పసుపు రాస్తే తొందరగా ఏంటంటే గనక వాళ్లకు పెళ్లి జరుగుతుంది, మంచి భర్త ఏంటంటే లభించడం జరుగుతుంది. ఇల్లంతా కూడా మనం ఏంటంటే గనక ఇలా సుఖ సంతోషాలతో నిండిపోతుందన్నమాట. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఇలా చేసేసిన తర్వాత మీ ఇంట్లో తప్పనిసరిగా అండి మీరు పసుపు నీళ్లు చల్లుకోండి. పసుపు నీళ్లు చల్లితే ఏంటంటే కనుక ఇల్లు శుద్ధి అయిపోతుందన్నమాట. అలా చల్లిన తర్వాత మీరు ముందుగా ఏంటంటే కనుక పూజ గదిని శుభ్రం చేసుకుని
ఇలా పూజ గదిని శుభ్రం చేసేసుకున్న తర్వాత ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, శుచిగా స్నానం అనేది చెయ్యండి. ముఖ్యంగా పూజ గదిని ఇలా మీరు ముందుగానే స్నానం చేసేసి కూడా పూజ గదిని శుభ్రం చేసుకోవచ్చు. ఎవరైతే రేపు రెండవ శ్రావణ శుక్రవారం రోజున స్నానం చేసే నీటిలో పసుపుని అంటే శరీరానికి పట్టించి అలానే ఆ పసుపుని ఏంటంటే కనుక చిటికెడంత నీళ్ళల్లో వేసుకొని స్నానం చేస్తారో అలాంటి వాళ్ళ యొక్క స్త్రీని ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఇష్టపడుతుందని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుకనండి ఈ విధంగా ఆచరించండి. ఇక తర్వాత స్నానం చేసిన తర్వాత పసుపు రంగు దుస్తువులు ధరించండి. పూజ చేసే ముందు పసుపు రంగు దుస్తువులు ధరిస్తే చాలా మంచిదండి, చాలా అదృష్టం అని చెప్పొచ్చు. అందుకే పసుపు రంగులో ఉండే బట్టలు ధరించేసి పూజ చేసుకోండి. పూజ చేసిన తర్వాత అంటే చేసే ముందు ముందుగానే మీరు ఏంటంటే కనుక పూజకు కావలసినవన్నీ కూడా సిద్ధం చేసుకోండి. అంటే కొంతమంది ఏంటంటే కనుక ఇలా అంటే వరలక్ష్మి వ్రతం కూడా ఆచరిస్తారు. కొంతమంది ఏంటంటే కనుక లక్ష్మీదేవిని నిష్ట నియమాలతో దీప ధూప నైవేద్యాలతో పూజిస్తారండి. కొంతమంది ఆడంబరంగా కాకుండా కొంచెం సింపుల్గా అంటే దీపం పెట్టుకోవటం, ఇలా కొబ్బరికాయ కొట్టడం, అలానే కాకుండా చిన్న బెల్లం ముక్కలు నైవేద్యంగా పెట్టడం, అరటిపళ్ళు పెట్టుకోవటం, అంటే ఎవరికి తోచినట్టు వాళ్ళు పూజ చేస్తారు. అందరూ ఈ విధంగా చేసుకోండి, ఇలా చేయండి అని కాదు, కానీ మీరు ఎలా చేసినా పర్వాలేదు, కానీ నిష్ట నియమాలతో చేసుకోండి. ఆ తల్లి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ తల్లి సకల శుభాలను మీకు అందిస్తుంది అనమాట. మీరు పూజ చేసే ముందే రాగి చెంబుని తీసుకొని రాగి చెంబుకి ఏంటంటే కనుక కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక రాగి చెంబు నిండా అండి నీళ్లు పోసేసి మీరు ఏంటంటే పూజ గదిలో పెట్టుకొని ఆ తర్వాత లక్ష్మీదేవి చిత్రపటాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత చక్కగా పుష్పాలతో అలంకరణ చేసుకోండి. లోటస్ ఫ్లవర్స్ ఉంటాయి కదండి, అమ్మవారికి తామర పుష్పాలంటే చాలా ఇష్టం కాబట్టి వీలుంటే తామర పుష్పాలతో అలంకరణ చేయండి. ఒకవేళ దొరకకపోతే ఎర్రటి గులాబులతో కానీ లేదంటే మందార పువ్వులతో కానీ లక్ష్మీదేవిని ఏంటంటే కనుక అలంకరణ చేసేసి పూజ చేసుకోండి. ఇలా పూజ చేసేటప్పుడు ముందుగా ఏంటంటే కనుక మనం గణపతిని పూజించాలండి. గణపతికి ఏంటంటే కనుక పసుపు రంగు అంటే పుష్పాలు కానీ మీ దగ్గర ఉండే మందార పుష్పాలు కానీ మనం చక్కగా ఏంటంటే కనుక సమర్పించిన తర్వాత ఓం గం గణపతే నమః అనుకొని మనం ఏంటంటే కనుక పూజని ప్రారంభించుకోవాలి. ఇంట్లో ఏంటంటే కనుక ఈ రోజు గుర్తుపెట్టుకోండి, మీరు అంటే ఆవునేతితో దీపం పెడితే చాలా మంచిదండి, చాలా అద్భుతం అన్నమాట. ఆవునెయ్యి దీపం చేయలేని వారు నార్మల్గా నువ్వుల నూనెతో కూడా చేసుకోవచ్చు, కానీ ఆవునేతితో దీపం పెడితే అద్భుతం జరుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. వీలుంటే ఆవునేతితో దీపారాధన చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా దీపం పెట్టేసిన తర్వాత మీరు ఏంటంటే కనుకనండి ఇంకా అమ్మవారికి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి పుష్పాలను సమర్పించిన తర్వాత ఇలా దీపం పెట్టిన తర్వాత ఏంటంటే కనుక మీరు అంటే నైవేద్యంగా చేసుకునేది ఏదైనా పర్వాలేదండి. నైవేద్యం పెడితే మంచిదండి. నైవేద్యం పెట్టలేకపోతే ఏంటంటే కనుక రెండు అరటిపళ్ళు కానీ బెల్లం ముక్క కానీ పాలను కూడా నైవేద్యంగా పెట్టొచ్చు. కొబ్బరికాయని ఖచ్చితంగా కొట్టండి. అలానే కాకుండా ఇదంతా కూడా అయిపోయిన తర్వాత అమ్మవారి నామం ఏదైనా పర్వాలేదండి. ఓం లక్ష్మీదేవి నమః, లేదంటే కనుక మీకు తోచిన అమ్మవారి అంటే ఇలా ఈరోజు అంటే లక్ష్మీ అష్టోత్తరం కానీ లేదంటే కనుక సహస్రనామాన్ని కానీ పఠించినా మీకు చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. మీకు ఏదొస్తే అది మీరు ఏంటంటే కనుక పఠించి ఇంకా తర్వాత ఏం చేయండి అంటే కనుక ఈ విధంగా అండి చేసేసుకున్న తర్వాత అమ్మవారిని చక్కగా పూజించుకోండి. అలా పూజించుకున్న తర్వాత ఏంటంటే కనుక మీరండి తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకోండి. అంటే తులసమ్మ కూడా మన ఇంట్లో కొలువై ఉంటుంది, లక్ష్మీదేవి రూపమే కదా. అక్కడ కూడా ఏంటంటే కనుక దీపం వెలిగించటం, నీటిని సమర్పించటం, అలానే కాకుండా తులసి చెట్టు చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఆ తల్లి మీ ఇంట్లో అడుగుపెట్టి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి ఇంట్లో అలానే కాకుండా పూజ గదిలో అమ్మవారిని పూజించుకుని అనంతరం ఏంటంటే కనుకనండి చక్కగా ఇంకా మీరు దగ్గరలో ఉండే అమ్మవారి రూపంగా భావించుకునే ఆలయాలు, కొంతమంది శుక్రవారం సెంటిమెంట్గా చాలామంది కూడా అండి, కొంతమంది అని కాదు, అమ్మవారికి ఏ రూపంగా భావించుకునే ఆలయాల దగ్గరికి వెళ్తారు. మీకు అలా ఒకవేళ వీలుంటే అక్కడ కూడా మీరు వెళ్ళవచ్చు. ఇలా చేసేసుకుని సరిపోతుంది, సింపుల్గా పూజ చేయండి. ఇక అలానే కాకుండా ఈరోజు శుక్రవారం కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి, మీరు ఈ నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. ఏ ఇంట్లో అయితే స్త్రీ గౌరవ అంటే ఎక్కడైతే ఏ ఇంట్లో అయితే స్త్రీని గౌరవిస్తారో అక్కడ ఖచ్చితంగా లక్ష్మీదేవి ఉంటుందని మన పెద్దవాళ్లే మనకు చెప్పటం జరుగుతుంది. మన పూర్వీకులు కూడా మనకు ఇదే చెప్పారు కదండి. కాబట్టి మీరేంటంటే కనుక ఈరోజు ఇంట్లో ఏడవటం కానీ, పిల్లల్ని శపించటం కానీ, భర్తను తిట్టటం కానీ, కోపగించటం కానీ, గొడవలు పడటం కానీ చెయ్యకండి. అలా కనుక మీరు చేసుకుంటే మీ ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది, శాశ్వతంగా వెళ్ళిపోతుంది. మీకు ఇబ్బందులు తప్ప ఇంకేముండవని చెప్పొచ్చు. అందుకే కంటతడి పెట్టకండి. ఇంకా అలానే కాకుండా ఇలాంటివి మీరు అసలు చేయకండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈరోజు తలను వీరబోసుకోకండి, చక్కగా జుట్టు వేసుకోండి, అంటే జడ వేసుకోండి. అలానే కాకుండా పుష్పాలు పెట్టుకోవడం, జడ వేసుకోవటం, గాజులు ధరించడం, చీర కట్టుకొని పూజ చేసుకోవడం ఇలాంటివి చేస్తే అలాంటి స్త్రీని లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఈరోజు అంటే అక్కడి మాటలు ఇక్కడ చెప్పటం కొంతమందికి ఏంటంటే కనుక అలవాటు ఉంటుంది, కొంతమంది చెప్తారు, కొంతమంది ఏంటంటే కనుక మనము వినంది కూడా ఏంటంటే కనుక కల్పించుకొని చెప్తూ ఉంటాం కదా, అలా చేయకండి. శుక్రవారం అబద్ధం చెప్పటం కూడా చాలా నేరం అండి. అలా అబద్ధం చెప్పే వాళ్ళకు కూడా శిక్ష ఖచ్చితంగా పడుతుందని పురాణాలలో చెప్పబడుతుంది. ముఖ్యంగా sravana sukravaram రోజున ఎంత నియమంగా ఉంటామో మన మనసంతా కూడా దేవుడిపై లగ్నం చేసి, ముఖ్యంగా అంటే దైవంపై లగ్నం చేసుకుంటే లక్ష్మీదేవి ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మన ఇంట్లోకి వస్తుందన్నమాట. మనం ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక నియమాలను ఆచరించాలి. నల్లటి వస్త్రాలు ధరించకూడదు, బ్లూ కలర్లో ఉండే బట్టలు ధరించకూడదు, ఎరుపు అలానే గ్రీను అలానే కాకుండా ఏంటంటే కనుక పసుపు రంగులో ఉండే బట్టలు ధరిస్తే అదృష్టం అన్నమాట, ఐశ్వర్యం కూడా కలుగుతుంది. ఇలా చేసేసిన తర్వాత మీరు ఏంటంటే కనుక ఒక ఐదు మంది చిన్నపిల్లలకండి, అంటే చిన్నపిల్లలనే కాదు పిల్లలకు ఎవరైనా పర్వాలేదండి, ఒక ఐదు అరటి పండ్లను దానంగా ఇవ్వండి. అంటే దానం అంటే కనుక మీరు అమ్మవారి పేరు తీసుకుని మాకు మంచి జరగాలని ఇవ్వండి, కానీ డబ్బుని మాత్రం ఇవ్వకండి, డబ్బు ఇవ్వకూడదు. మిగతా అది ఏది ఇచ్చినా కానీ ఏం పర్వాలేదనమాట. ఇక ఆ తర్వాత ఈ విధంగా చేసేసుకున్న తర్వాత మీరేంటంటే కనుక ఈరోజు పది రూపాయలు పెట్టి పూజ చేసుకున్న తర్వాత ఉప్పు ప్యాకెట్ని ఇంటికి కొని తెచ్చుకోండి. ఉప్పు ప్యాకెట్ని ఇంటికి కొని తెచ్చుకుంటే మంచి జరుగుతుందండి. ఉప్పుతో పాటు లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది, ఉప్పుతో పాటు ఐశ్వర్యాన్ని ఇస్తుంది, కోట్ల వర్షాన్ని కుమ్మరిస్తుంది, కావలసినంత ఐశ్వర్యంతో పాటు అభివృద్ధిని కూడా ఇస్తుంది. మన ఇంట్లో కనక వర్షంతో పాటు ఏంటంటే కనుక మనకు చక్కగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. కాబట్టి రాళ్ళ ఉప్పుని ఇంటికి తెచ్చేసుకోండి. తెచ్చుకొని పూజ గదిలో పెట్టి పూజించుకొని ఆ తర్వాత ఆ రాళ్ళ ఉప్పుని కొద్దిగా ఒక బౌల్లో పోసేసిన తర్వాత దాంట్లో పదకొండు రూపాయలు, ఇరవై ఒక్క రూపాయలు, యాభై ఒక్క రూపాయలు, నూట పదహారులు, రెండు వందల పదహారులు, ఐదు వందల పదహారు, వెయ్యి పదహారులు ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎంత డబ్బులైనా సరే ఆ ఉప్పులో పెట్టేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి, అమ్మా ఈ డబ్బుని మేము పెడుతున్నాం కదా, ఈ డబ్బు అంతకంత పెరగాలి తల్లి, అంతకంత ఏంటంటే కనుక ధనాన్ని చూడాలి, మాకు ఐశ్వర్యం కూడా కలగాలమ్మా అనేసి సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ డబ్బుని తీసేసి బీరువాలో దాచి ఆ ఉప్పుని ఏంటంటే కనుక పరిహారంగా మీరు ఉపయోగించుకోవచ్చు. ఇలా మీరు చేసుకుంటే మీకు అదృష్టమే అదృష్టం. లేకపోతే ఆ ఉప్పుని మీరు బీరువా కింద కూడా దాచేసుకోవచ్చు, బీరువా పైన కూడా ఉప్పుని పెడితే మంచిదనమాట. ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక చేసేసి ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇలా నియమాలను ఆచరించుకోండి సరిపోతుందన్నమాట. పాలు, పెరుగు ఇలాంటివి ఇంట్లో నుంచి ఎవరికి బయటికి ఇవ్వకూడదు. ఈరోజు ఇంట్లో అంటే పెరుగు తోడు పెడితే చాలా మంచిదండి. పెరుగు ఎలాగైతే పెరుగుతూ ఉంటుందో మన లైఫ్ కూడా అలా మారుతూ ఉంటుంది. లక్ష్మీదేవి కూడా మన ఇంట్లో అలాగే ఉండిపోతుందని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా పెరుగుని తోడు పెట్టుకోండి. అది ఎంత గడ్డ పెరుగు అవుతుందో మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందని అర్థం. ఒకవేళ పెరుగు తోడుకోకపోతే మీ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం లేదని అర్థం చేసుకోండి. కానీ పెరుగుని మాత్రం ఖచ్చితంగా తోడు పెట్టండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇలా నియమాలను ఆచరించండి. ఎవరైనా దానం తీసుకునే వాళ్ళు వస్తే ఖచ్చితంగా రూపాయి రెండు రూపాయలు దానం చేయండి. దానం చేస్తే మంచిదనమాట. దానం చేస్తే ధనం వస్తుంది, దానం చేస్తే ఐశ్వర్యం లభిస్తుందన్నమాట. కాబట్టి దానం చేయటం వల్ల కోటి జన్మల పుణ్యం కూడా మనకు వస్తుందని పురాణాలలోనే చెప్పబడుతుంది. కావున ఇలా చిన్న చిన్న నియమాలు ఆచరించుకోండి. ఇంట్లో ఏంటంటే కనుక నాన్ వెజ్ని వండుకోకండి. నాన్ వెజ్ని వంటే మనకు నరక బాధలు తప్పవు. ముఖ్యంగా వంకాయ కూరను మాత్రం శుక్రవారం వండకూడదు. వండితే మాత్రం మనకు ఇబ్బందులు అంటే పడాల్సిన సిచ్యువేషన్ అనేది వస్తుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఈ విధంగా చేసేసుకున్న తర్వాత గుమ్మం దగ్గర అంటే ఇక్కడ ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోండి, గుమ్మం దగ్గర సాయంత్రం సంధ్యా సమయం ఉంటుంది కదా, ఆ సమయంలో దేవతలు దేవుళ్ళు ముఖ్యంగా లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే కనుకనండి గుమ్మం దగ్గర ఇలాంటి పరిహారాలు చేసినా ఇలాంటి పనులు మనం చేసుకున్నా మనకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఎందుకంటే గుమ్మం లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. గుమ్మం దగ్గర చేసుకునే పరిహారాలకు కూడా అత్యంత శక్తి ఉంటుందని నమ్ముతూ ఉంటారు. గుమ్మం ఏంటంటే కనుక సాక్షాత్తు ఆ తల్లే అంటే గుమ్మం గుమ్మం రూపంలో అడుగు పెడుతుందని నమ్ముతూ ఉంటారు. అంటే మన ఇంటికి మంచి రావాలన్నా చెడు రావాలన్నా మన గుమ్మం నుంచి వస్తుంది కదా. అందుకే ఏంటంటే కనుక మనం గుమ్మం దగ్గర ఇలాంటి నియమాలను ఆచరించుకుంటే మనకు మంచి జరుగుతుందండి. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక గుమ్మం దగ్గర కొన్ని నియమాలను ఆచరించుకోవడం వల్ల లక్ష్మీదేవి డబ్బుల మూటతో ఇంటికి వస్తుందని తెలియదనమాట. తెలియక కొంతమంది చెయ్యరు. కానీ గుమ్మం దగ్గర ఏంటంటే కనుక నియమాలు ఖచ్చితంగా ఆచరించాలి. శుక్రవారం గుమ్మానికి పసుపు రాసి నిండుగా ఏంటంటే కనుక బొట్టు పెట్టి ముగ్గు వేసుకుంటాం. ఎందుకంటే ఎంత కలగా ఉంటుందో అంత కలగా మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందని నమ్ముతాం కదా. కాబట్టి మీరేంటంటే కనుక శుక్రవారం గుమ్మాన్ని తొక్కటం కానీ గుమ్మంపై కూర్చోవటం కానీ నార్మల్గా కూడా చెయ్యకూడదు. శుక్రవారం అనే కాదు, అలానే కాకుండా గుమ్మంపై తలపెట్టి పడుకుంటూ ఉంటారు. అలా చెయ్యకండి, అది ఇంటికి అరిష్టం అనమాట. మీకు ఇబ్బందులు తప్పవు, మీకు బాధలు తప్పవు. కాబట్టి అలాంటివి మీరు అస్సలు కూడా చెయ్యకండి. గుమ్మానికి కాలు తాకితే వెంటనే మొక్కండి. కాలు అంటే తాకిందని మమ్మల్ని క్షమించు తల్లని మొక్కాలి. మన పెద్దవారు కూడా అలాగే చేస్తారు కదండి. అలా చేస్తారు కాబట్టి ఆ ఇల్లు ఏంటంటే కనుక లక్ష్మీ నిలయంగా మారుతుంది. అదే మనం గుమ్మంపై కూర్చోవటం, తొక్కటం, తలపెట్టి పడుకోవటం, ఇష్టం వచ్చినట్టు గుమ్మం మీద కూర్చొని అన్నం తినటం, గుమ్మం మీద కూర్చొని కొంతమంది ఏంటంటే కనుక దూసుకుంటూ ఉంటారు, అంటే జడ వేసుకోవటం ఇలాంటివి చేస్తారు.
అదేంటంటే మనమే కష్టాన్ని రమ్మని పిలిచినట్టు అవుతుందన్నమాట. కావున ఇలా చేయకండి. ఇక మన ఇంటికి మంచివారు చెడువారు కూడా మన గుమ్మం నుంచి వస్తారు. చెడు కూడా మన ఇంట్లోకి గుమ్మం నుంచి వస్తుంది, మంచి కూడా మన ఇంట్లోకి గుమ్మం నుంచి వస్తుంది. కాబట్టి అది రాకుండా ఉండటానికి కూడా ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇదేంటంటే కనుక ఇంట్లోకి చెడును ఆకర్షించకుండా ఇల్లు మనకు అనుకూలించేలాగా చేయటానికి, ఇంట్లో ఉండే దుష్టశక్తులు, నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తితో పాటు మన కంటికి కనిపించని కారాత్మక శక్తులన్నీ కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవటానికి ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ముందుగా అంటే రావి ఆకుని కానీ, తమలపాకుని కానీ, అలానే కాకుండా మర్రి ఆకుని కానీ, ఈ మూడు ఆకులలో ఏది దొరికితే అది తెచ్చేసుకోండి. తెచ్చేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. ఈ పరిహారం ద్వారా ఎంతో మంది అంటే లబ్ధి పొందారు. ఈ పరిహారం ద్వారా వాళ్లకు మంచి జరిగింది, వాళ్ళ జీవితం మారుతుంది. అలానే కాకుండా వాళ్ళకు వాళ్ళ ఇల్లు అనుకూలించిందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అలా ఏంటంటే కనుకనండి ఇంటికి చెడు దిష్టి, నరదిష్టి, దిష్టి దోషాలు, అలానే కాకుండా గ్రహస్థితి బాగాలేకపోవటం, ఇంటికి ఏంటంటే కనుక ఎక్కువగా మంది ఏడుపు ఉండటం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం కదండి. వాటన్నిటి నుంచి కూడా బయటపడటానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. కాబట్టి సాయంత్రం ఆరు నుండి ఏడు లోపండి మీరు ఆకును తీసేసుకున్న తర్వాత అందులో ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుందన్నమాట.
ఇలా ఏంటంటే కనుకనండి ఆకును తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత అందులో ఒక స్పూన్ అన్ని ధనియాలు పోసేయండి, రెండు లవంగాలను పెట్టండి, ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పుని పోసేయండి, చిటికెడు కుంకుమ పసుపుని పోసేయండి.
ఇలా పోసేసిన తర్వాత ఆకును తీసుకొచ్చుకొని మనం ఏంటంటే కనుక గుమ్మం దగ్గర పెట్టుకోవాలి. ఇలా పెట్టేసి గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి. అంటే మా ఇంట్లో ఉండే చెడంతా కూడా తీసేసి మాకు మంచి చెయ్యు తల్లి, మాకు అద్భుతమైన ఫలితాలను ఇయ్యమ్మా, మాకంతా కూడా మంచి జరిగేలాగా చూడు, మా ఇల్లు మాకు అనుకూలించేలాగా చూడు తల్లి, అది నీదే బాధ్యత, మా ఇంట్లోకి ధనం రావటం లేదు, ఐశ్వర్యం కలగటం లేదు, అభివృద్ధి కూడా లేదు తల్లి అనేసి మీరు గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుకనండి గుమ్మం దగ్గర పెట్టుకోండి. పెట్టేసి వదిలేయండి. ఇక ఆ తర్వాత తెల్లారిన తర్వాత తీసేసి ఏదైనా చెట్టు మొదట్లో కానీ లేదంటే పారే నీళ్ళుంటే అక్కడ కానీ పడేయండి. ఇలా చేసుకోవటం వల్ల ఎంత బాగుంటుందంటే కనుక మీ ఇల్లు మీకు అనుకూలిస్తుంది, ఇంటి వాతావరణం బాగుంటుంది, ఇంట్లో అంతా కూడా ఏంటంటే కనుక పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. చెడంతా కూడా తొలగిపోవటానికి పరిహారం అనేది మీకు ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. ఒకవేళ బయట నుంచి పెట్టుకోవటం ఇష్టం లేకపోతే ఇంట్లో నుంచైనా సరే మీరు పెట్టుకోండి, ఏం కాదు. అలా కూడా మీకు మంచి ఫలితమే వస్తుంది, మంచి ఫలితాన్ని మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. అంటే ఈ పరిహారం ద్వారా మీకు తప్పనిసరిగా అండి మేలు చేకూరుతుందనమాట. ఆ తల్లి యొక్క ఆశీస్సులు కలుగుతాయని పురాణ గ్రంథాల్లో చెప్పటం జరుగుతుందనమాట. ఇది చాలామంది కూడా శుక్రవారం పూట ఆచరిస్తారండి. మీరు కూడా ఆచరించడం వల్ల ఫలితాన్ని చూడగలుగుతారు. ఇంటికి చెడు దిష్టి, నరదిష్టి, దిష్టి దోషాలతో బాధపడే వారికి ఇదేంటంటే కనుక చక్కగా ఉపయోగపడుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి చేసేసుకుని ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెట్టేలాగా చేసుకోండి. పరిహారం చిన్నదో కావచ్చు, పెద్దదో కావచ్చు, కానీ ఫలితం మాత్రం వంద కొంద శాతం ఉంటుందని చెప్పడం జరుగుతుందన్నమాట. ఇలాంటి పరిహారాలు చేసేసుకుని ఎందరో జీవితాలను మార్చుకున్నారు. ఎందరో జీవితాలు ఏంటంటే కనుక బాగుపడ్డాయి. కొంత లక్షల్లో కూడా ఈ పరిహారాన్ని అయితే పాటించి ఫలితాన్ని పొందారని చెప్పడం జరుగుతుందన్నమాట. మనం కూడా ఈ విధంగా ఆచరించడం వల్ల, ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకు మంచి జరగటంతో పాటు మన జీవితం మారిపోతుంది. లక్ష్మీదేవి ఇప్పటి వరకు మీ ఇంట్లో అడుగు పెట్టలేదు, మీ ఇంట్లోకి ఏంటంటే కనుక రాలేదు, మాకు లక్ష్మీదేవి అనుగ్రహమే కలగదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళ ఇంట్లో చెడు ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవి రాదు. అదే ఒకవేళ మీరు ఏంటంటే కనుక ఈ పరిహారం చేసుకుంటే చెడంతా కూడా పోతుంది కదా. మరి మీరు ఏంటంటే కనుక లక్ష్మీదేవిని ఇంట్లోకి రప్పించుకోగలుగుతారనమాట. చాలా బాగా ఉపయోగపడుతుందండి. చెడు దిష్టి, నరదిష్టి, దిష్టి దోషాలతో బాధపడే వారికి కూడా ఇదేంటంటే కనుక సిద్ధిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నం చేసుకుని ఫలితం పొంది లక్ష్మీ కటాక్షాన్ని కూడా అందుకోండి, తిరుగుండదనమాట ఇక మీకు.